చెప్పిన అందరికీ నమస్కారం సార్. ఇప్పుడు వచ్చిన లిస్టులు అయితే సార్ ఎయిటీ పర్సెంట్ టీఆర్ఎస్ వాళ్ళయే ఉన్నాయి సార్, మన వాళ్ళే లేవు. ఓ సభల్లో మేము నచ్చ చెప్పలేక ఇదైపోతున్నాం సార్. చాలా గొడవ గొడవగా ఉంది సార్. మరి ఆ లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు సార్. ప్రజాపాలనది రాలేదు సార్. మొన్న మన హౌస్ టు హౌస్ సర్వే చేసిన అది కూడా రాలేదు సార్. అన్నీ ఉన్నాయి. తర్వాత అందులో చాలా తప్పులు ఉన్నాయి సార్. ఐదారు ఎకరాలు అంటే బాగా రిచ్ వాళ్ళకి వస్తున్నాయి సార్. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకి ఆ లిస్టులో ఎలిజిబిలిటీలో వచ్చింది సార్. తర్వాత కా కార్లు అంటే ఇప్పుడు చెప్పారు అన్న చెప్పారులే, కానీ అయినా కూడా కొంచెం బాగా రిచ్ సార్ ఆ ఊళ్ళల్లో వాళ్ళకి వచ్చింది సార్. నెక్స్ట్ నిజంగా నిరుపేదలకు రాలేదు సార్. నెక్స్ట్ జాబ్ కార్డ్స్ విషయానికి వస్తే ఇది వాళ్ళకి ఐదారు ఎకరాల భూమి ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని వచ్చింది సార్ లిస్టులో. నెక్స్ట్ కొంతమంది ఏంటంటే కూలీలు సార్, వాళ్ళు ఉపాధి హామీకి వెళ్ళట్లేదు, బయట కూలీలకు వెళ్తున్నారు వాళ్ళు, వాళ్ళకి సెంటు భూమి కూడా లేదు. అట్లే పట్టణాలకు వస్తే ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళు ఏం అడుగుతున్నారంటే మేము కూడా నిరుపేదలమే కదా, మేము ఉపాధి హామీకి వెళ్ళినంత మాత్రాన మేము ఎలిజిబుల్ కాదా అని అడుగుతున్నారు సార్. ఇదొకటి కన్సిడర్ చేయాలి సార్. నెక్స్ట్ ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే సార్, ఆర్సీసీ దాంట్లో రెంట్కున్న వాళ్ళు సార్, రెంట్కున్న వాళ్ళది ఎలిజిబిలిటీ రాలేదు సార్. వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే మేము కనీసం ఒక కట్టుకోవడానికి స్తోమత లేక పెంకు అదే రేకులు ఇల్లు కూడా కట్టుకోవడానికి లేకే మేము రెంట్కుంటున్నాము, మాదేమో దాన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాలో రాలేదు, కొంచెం మావి కూడా ఇంక్లూడ్ చేయండి అని అడుగుతున్నారు సార్. ఇవే sir major. Okay sir.
అమ్మా, మేము noted your suggestions, దానికి అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకుంటాం.
Okay sir.
సరే, ఇప్పుడు అందరు సుమారు సుమారు అయిపోయారు.
Sir ఇంకొక చిన్న
నేను వేరే ప్రోగ్రామ్ పోవాలి. చెప్పండి మాట్లాడు.
సార్ చిన్న విషయం సార్, ఇది అక్కడ డిస్ప్లే చేస్తున్నారు సార్. ఇవి ఎలిజిబిలిటీ ఇవి డిస్ప్లే చేసినందుకు అందరూ అయ్యే వచ్చినాయని గొడవ చేస్తున్నారు సార్. ఒకటి డిస్ప్లే సార్.
నేను I understand your issue.
Sir
చాలా చోట్ల జరుగుతుంది, చాలా స్పష్టంగా చెప్తున్నాము, అది ఒక అప్లికేషన్ మాత్రమే.
sir
మీరు కూడా ఈ రోజు రేపట్లో అప్లికేషన్స్ తీసుకొని పెట్టండి. ఆ applications, ఈ అప్లికేషన్ అన్ని కూడా స్క్రూటినీకి పోవాలి.
sir sir
so మీరు కాన్స్టిట్యున్సీలో లీడర్షిప్ వహించి అది చాలా స్పష్టంగా తెలియజేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాం.
okay sir, thank you sir, thank you, thank you sir.
okay Okay అమ్మా, అందరికీ నేను అంటే నేను ఇంకో ప్రోగ్రామ్ కూడా పోవాలి. ఆ ఈ వీడియో కాన్ఫరెన్స్ లో అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you very much.
నమస్తే sir,
జై హింద్, జై కాంగ్రెస్. Thank you.
thank you sir, thank you.